ప్రముఖ నటులు విజయ్ దేవరకొండ మరియు రష్మిక మందన్న న్యూయార్క్లోని భారీ ఇండియా డే పరేడ్లో గ్రాండ్ మార్షల్స్గా పాల్గొన్నారు. వారి జంట ప్రదర్శన ప్రేక్షకులను అలరించింది. విజయ్ దేవరకొండ, రష్మిక జంట గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వీళ్ళిద్దరూ లవ్ బర్డ్స్ అనే రూమర్స్ టాలీవుడ్లో ఉన్నాయి. అది బహిరంగ రహస్యం కూడా. గీత గోవిందం, డియర్ కామ్రేడ్ లాంటి చిత్రాల్లో రష్మిక, విజయ్ దేవరకొండ జంటగా నటించారు. తరచుగా వీరిద్దరూ వెకేషన్స్కి వెళుతున్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. మరోవైపు రష్మిక, విజయ్ దేవరకొండ కుటుంబ సభ్యులతో బాండింగ్ పెంచుకుంటున్నట్లు కూడా కొన్ని సంకేతాలు ఇచ్చింది. ఇదిలా ఉండగా తాజాగా విజయ్ దేవరకొండ, రష్మిక జంటకి అరుదైన గౌరవం దక్కింది. విజయ్ దేవరకొండ, రష్మిక ఇద్దరూ జంటగా న్యూయార్క్ నగరంలో జరిగిన world largest India Day parade కార్యక్రమంలో పాల్గొన్నారు. భారత స్వాతంత్ర వేడుకల సందర్భంగా అమెరికాలోని న్యూయార్క్ నగరంలో ఈ పరేడ్ నిర్వహించారు. ఈ భారీ కవాతులో ఎన్నారైలు, అమెరికన్లు కూడా పాల్గొన్నారు. ఇండియా డే కవాతులో విజయ్ దేవరకొండ, రష్మికకి గ్రాండ్ మార్షల్స్గా అరుదైన గౌరవం దక్కింది. కవాతు మొత్తం త్రివర్ణ పతాకాలతో వెలిగిపోయింది. విజయ్ దేవరకొండ క్రీమ్ కలర్ కుర్తా పైజామాలో కనిపించగా, రష్మిక చుడీదార్లో మెరిసింది. నలభై మూడు, పదిహేడు, రెండువేల ఇరవై ఐదు భారత స్వాతంత్ర వేడుకల సందర్భంగా న్యూయార్క్లోని ప్రఖ్యాత ఎంపైర్ బిల్డింగ్ త్రివర్ణ పతాకం రంగులతో వెలిగిపోయింది. ఈ లైటింగ్ని విజయ్ దేవరకొండ స్వయంగా స్విచాన్ చేసి ప్రారంభించారు. విజయ్ దేవరకొండ మాట్లాడుతూ ఇలాంటి అద్భుతమైన బిల్డింగ్పై మన జెండా మూడు రంగులు చూడడం చాలా సంతోషంగా ఉంది. ఎన్నారైలో మన దేశ గొప్పతనాన్ని ప్రపంచం మొత్తం చాటుతున్నారు. దేశం కోసం ఎన్నారైలు చేస్తున్న ప్రయత్నం చూస్తుంటే గర్వంగా ఉంది అని విజయ్ దేవరకొండ తెలిపారు. విజయ్ దేవరకొండ, రష్మిక ఈ కవాతులో జంటగా చిరునవ్వులు చిందిస్తూ పాల్గొన్న దృశ్యాలు వైరల్ అవుతున్నాయి. పరేడ్ కార్యక్రమంలో విజయ్ దేవరకొండ రష్మిక భుజంపై చేయి వేసి చాలా చనువుగా కనిపించాడు. విజయ్ దేవరకొండ చివరగా కింగ్డమ్ చిత్రంలో నటించారు. ఈ చిత్రం పర్వాలేదనిపించింది. మరోవైపు రష్మిక పుష్ప రెండు, ఛావా లాంటి భారీ పాన్ ఇండియా చిత్రాలతో దూసుకుపోతోంది. విజయ్ దేవరకొండ మరియు రష్మిక మందన్నల జంట ప్రదర్శన ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ అరుదైన గౌరవం వారి కెరీర్లలో మరో మైలురాయి.